డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం సిహెచ్ గున్నేపల్లి జెడ్పీ హై స్కూల్లో పిల్లలచే స్వతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని హర్ ఘర్ తిరంగా ర్యాలీ గురువారం నిర్వహించడం జరిగింది. ప్రతి ఇంటిపైన త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయాలని మన భారత ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు గల కోటి వెంకట్రెడ్డి సహకారంతో హై స్కూల్ విద్యార్థులందరికీ జాతీయ జెండాలను ఇచ్చినారు. ప్రతి ఒక్కరూ తమ గృహాలపైన జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ భావాన్ని పెంపొందించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కోశాధికారి గ్రంథి నానాజీ, కాట్రేనికోన మండల బీజేపీ కన్వీనర్ మట్టా సూరిబాబు, సమరసత సేవా foundation Mummidivaram sub division convener Golakoti Saibabu, Galidevara Bulli, Galidevara Venkataramanamurthy, Golakoti Venkateswararao తదితరులు పాల్గొన్నారు.
మాతరం, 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 మాతరం.